నన్ను ఇట్లా చేస్తున్నావు బాగుండదు, అర్థమవుతుంది? ఏయ్, నువ్వు ఇట్లా చేస్తే మాత్రం బాగుండదు, అర్థమవుతుంది? ఏయ్, నీకు ఎందుకు రా చెప్పేదిరా, చెప్పేది
మాటలు
చేతే మంచిదా?
నువ్వేం చెప్పేదిరా, నువ్వేంద్రా చెప్పేది?
చేతే మంచిదా? చేతే మంచిదా అంటున్నా.
నాన్న గుద్ద మూసుకొని
మా ప్రేక్షకులకు అండ్ కొంతమంది ట్రాన్స్జెండర్లకు ఎవరికైనా మనసు నొప్పి ఉంటే మాత్రం నన్ను క్షమించండి అండ్ ఆమెను కూడా క్షమించండి. ఇది ఒక మెసేజ్. ఈ కాలంలో ఎట్లయిందంటే ఎవరో ఒక ట్రాన్స్జెండర్ చేయబట్టి ట్రాన్స్జెండర్ సమాజాన్ని ఏలుపెట్టి చూపెడుతున్నారు కొంతమంది. సో అటువంటి వాళ్ళ కోసం ఈ వీడియో. అందరూ ట్రాన్స్జెండర్స్ అట్లా ఉండరు. ఎవరో కొంతమంది పైసల గురించి బెదిరించుడు, బ్లాక్మెయిల్ చేసుడు, ప్రేమ పేరుతో మోసాలు చేసుడు అండ్ ట్రాన్స్జెండర్లను మోసం చేసుడు ఎక్కువైపోయింది ఈ కాలంలో. సో కొంతమంది ఉంటారని చెప్పి ఈ వీడియోలో ఒక నిదర్శనం ఉంది, కానీ ఎవరిని ఈ వీడియో ఉద్దేశించి కాదు. సో అనుకోకుండా జరిగిన ఈ వీడియో మీ మనసులో ఎవరైనా ట్రాన్స్జెండర్ల మనసు నొప్పించుంటే మాత్రం మమ్మల్ని క్షమించండి. ప్రేమగా ఈ వీడియోను ఆదరించురి. ఇది ఒక మంచి కాదు, ప్రేమతో
దేవుడు సార్ పనికిరాదు నీకు, బాగా పైసల పరంగా.
ఏం చేసినా ఏం చేసినా నాకు అర్థం
సాధించాలి, ప్రేమతో సాధించాలి.
చేస్తున్నావు ఏంది?
కాదు. आने वाला जिस्ती जाने वाला जिस्ती, आजू बाजू का पनवती पूरा निकलना पड़ेगा, शकुर भी बाहर जाना पड़ेगा, माता रानी मौले से धंधा पानी अच्छा हुआ है।
అమ్మా
నాకు గులాబ్ జామును అవన్నీ ఎందుకు కథలు పడుతున్నావు?
నీకేం కావాలి?
గులాబ్ జామును
అర్థమవుతుందా?
ఏం చేయాలి, గుర్తు అలిగిపోయి గులాబ్ జాము
దోస్తులు తమ్ముళ్ళు, ఖచ్చితంగా ఈ మాట అందరూ గుర్తుపెట్టుకోరు. ఈ వీడియో లేడీస్ చూడొద్దు అండ్ ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళే ఈ వీడియోస్ చూడుర్రి. ఇప్పుడు ఒక నాలుగు వీడియోస్ వస్తున్నాయి, బ్రహ్మాండంగా ఉంటాయి, ఖచ్చితంగా మిస్ కాకుర్రి.
మాటలు తగ్గించుకో.
ఏయ్, పోరా నువ్వు, నువ్వు ఎందుకు రా చేస్తున్నావు?
ఇవే మాటలు
అరే
నేనే
డబ్బులు హంగమే చేస్తా, అర్థమైంది?
డబ్బులు డబ్బులు కావాలన్నావు, నీకు డబ్బులు కావాలన్నావు.
హంగం హంగమే చేస్తా, హంగమే.
ఏమనుకోవాలి మీరు? ఏమను
వీడియో కేవలం ఎయిటీన్ ప్లస్ ఉన్నోళ్ళే చూడుర్రి.
పడకు బావా, సరేనా?
ఓకే
షర్టు షర్టు చింపినావు నువ్వు.
మరి మరి వీళ్ళు ఎట్లా మాట్లాడతారు? ఏయ్, నువ్వు ఎక్కువ
చూడు మాతా
షర్టు
బాగా
చూడు
చింపినావు నువ్వు.
చెప్తానా,
ఏమన్నా నువ్వేమన్నావు?
చూడు చూడు.
అత్తాకు పత్తాకు హైదరాబాద్ సోకు దాని మీద ముండపోకు దాన్ని చూసి భయపడవారు అన్నట్టు గుద్దబట్టలన్నీ లేపుతా ఏమనుకుంటాను, అర్థమవుతుందా?
నీ కథలు పడుతున్నావు.
మూసుకో చాలు. కానీ ఏ వర్క్ అయితే ఈ వర్క్ ఈ వర్క్
వర్కర్ కాదు, చాలా ఉంది వర్క్, వర్క్ చాలా ఉంది. డైరెక్ట్ పైసలు అడిగినా
మాటలు మంచిగా కానీ మాటలు మంచిగా కానీ
నువ్వు ఎవరు పిలిపించుకున్నావు పిలిపించుకో, నువ్వు ఎవరు పిలిపించుకున్నావు పిలిపించు, నీ గుద్ద దమ్ముంటే ఎవరు
పైసలు అడిగినా
సో ఈ వీడియో మేము ఒకటి అనుకుంటే ఒకటైంది. నిజంగా చెప్తున్నా, ఈ వీడియోలో ఒక మంచి మెసేజ్ ఉంది. అబ్బా అందించిన సిరనా
పెడతానన్న వారం రోజులకి ఇస్తే పోతుంది. ఏ అప్పుడు ఆయన నీకు వదిలేస్తాను, నువ్వు ఒకటి చేస్తున్నావు ఎందుకు? ఆయన ప్రేమ తీసుకుంటున్నా మళ్ళీ ఇట్లా చేస్తావే?
వచ్చిన వాటి చేసినావా?
నువ్వు నడవంటానా?
నేను ఎవరో తెలుసా?
నువ్వు డబ్బులు కావాలా?
ఎవరు
నీ డబ్బులు కావాలన్నావు.
కొట్టకూడదు కదా, కూడా
ఇక్కడ పట్టుకోవాలా? మరి ఏంది నాన్న, మరి ఓవరాక్షన్
మమ్మల్ని మమ్మల్ని
చింపినావా?
తెంగితే ఎవరికైనా కోపం అనిపిస్తుంది. నాకు ఎంత బాధ
కొడతారా?
సరే ఒక పని చెయ్యి, నీకేం కావాలి?
అనిపించింది.
కాదు, పైసలు అడిగే పద్ధతి ఎట్లుంటది?
ఈ ఈ సర్పంచ్కి సిగ్గుశరం లేదా?
అబ్బా నీ నీ నీకదేనా నాకదేనా
అన్నీ అడగాలి మరి.
అడిగావా?
వచ్చి
అడుక్కుంటానా
ఇగో ఇగో ఆగు ఆగు, ఇగో నీ ఆసొంటోళ్ళు కొంతమంది చేయబట్టే ట్రాన్స్జెండర్ల ఇజ్జత్లు పోతున్నాయి.
నన్నేమన్నావు నువ్వు?
మరి?
జమ్మికుంట మోడల్ అందాలను చూస్తే మాత్రం వేరే లెవెల్ ఉంది, కానీ కోపం అత్తే అంగబెట్టి నూకుతుంది, అంత డేంజర్ ఉంది. నిజంగా మెంటల్. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడుర్రి, వేరే లెవెల్ అప్ప.
ఏమన్నా వచ్చినావు నువ్వు?
ఎవరు ఏమన్నా నీతోని ప్రేమగా మాట్లాడినా, నేను ప్రేమగా మాట్లాడినా, నీతోని ప్రేమగా మాట్లాడినా.
నువ్వేమన్నా వచ్చినావు? ఏమన్నా వచ్చినావు? హైదరాబాదు ఇది కదా, మేమైనా ఉంటాం. మీ వాళ్ళు నాకు మీరు ఒక్కరు కూడా.
సారీ నువ్వు నవ్వుతాను ఏంది నాకు అర్థం కాదు. కానీ ఏమో
నేను చూస్తున్నాను.
నువ్వు ఆ పైన
ఏ నాన్న మనుషుల్ని కించపరిచినట్టు మాట్లాడతా.
అరే అరే అర్యా, జమ్మికుంట మోడల్ మొత్తం హంగామా లేపింది. మొత్తం అందరినీ పొట్టు పొట్టు కొట్టుడే, లంగాలా బట్టి అందరిని ఒత్తుడే, వేరే లెవెల్ ఉంది వీడియో.
పొట్టి నీకు కటే.
నిజం చెప్తున్నా. అరే ఏం చెప్తున్నావు అబ్బా, జమ్మికుంట మోడల్ అబ్బా అబ్బా బొరాన్ అయిపోయింది మొత్తం వీడియో మాత్రం. పైసలు ఎందుకు ఇంత మస్తి?
నువ్వు ఎందుకు వచ్చినావు వారికి?
ఏ, ఆగు, ఏ, ఆగు. ఇక్కడ ఇట్లా ఇట్లా
ఆ?
ఇంకా వేద్దాం పట్టు.
ఆ? ఎక్కడ
ఏం పట్టు తప్పి భయ్?
ఆ పిలిపి నేను మాట్లాడతా.
నీ గుద్ద వాళ్ళదే ఎంగిస్తా.
ఓకే, నేను మాట్లాడతా. అంత దమ్ము నాకుంది, అంత దమ్ అంత దమ్ము నాకుంది.
నీ నీ ఇంటి ముంగడ
జమ్మికుంట మోడల్ మాత్రం ఏందో నాకు అర్థమైతలేదు, కానీ అందరి మొత్తం ఆగం చేసి పారేసింది. మంగళ షాప్ మొత్తం షేక్ అయిపోయింది. పాపం రాయలసీమ అన్న మాత్రం ఆగం అయిపోయింది, నిజంగా చెప్తున్నా.
ఆగు, ఆగు. అరే ఆగు ఆగు.
ఏ ఏం చెప్తా
నువ్వు ఇట్లా చేస్తాను గుద్ద బట్టలు అన్ని లేపుతా, అర్థమవుతుందా? గుద్ద బట్టలు అన్ని లేపుతా, బట్టలు అన్ని ఇప్పేస్తా చెప్తున్నా, బట్టలు అన్ని ఇప్పేస్తా, ఇట్లా బట్టలు అన్ని ఇప్పేస్తా, బట్టలు అన్ని ఇప్పేస్తా, ఇప్పేస్తా, బట్టలు అన్ని ఇప్పేస్తా.
అన్నా కెమెరా లేపినావు ఏంది? ఇప్పేస్తే ఇప్పేస్తే ఏమైతుంది? ఇప్పేస్తే చూపిస్తే అయిపోయానే. నిన్న
ఇక్కడ వేసుకోవాలి చెప్పు.
నన్ను అడుగుతు
అరే అర్థమవుతుంది ఏమవుతుంది నీకేమనుకుంటున్నావు?
ఏయ్, నీ గుద్ద ఉంది అనుకుంటే ఏం చేస్తావు? ఏమైనా చేసుకో, అర్థమవుతుందా? నువ్వు నా దూరం జరుగు.
మాటను.
అబ్బా అట్లా అడిగానా నేను?
అరే
వచ్చినావు.
నిన్ను అడిగానా? నేను నిన్ను అడిగానా? నేను షాపు నీది కాదు, నీది కాదు.
కనబడాలంటే ఇగో ఇక్కడ ఎంచుకుంటా.
ఏ అమ్మా ఊరుకో.
కూత మూసుకొని వాడిని ఈయన షాపు ఈయన పైసలు అనుకుంటే ఏమన్నా చేసుకుంటా నేను.
మరి
చల్లగా నాన్న, నువ్వు చిన్న పిల్లోడు కదా, మీసాలు వస్తున్నాయి కదా, ఉండు.
మామూలుగా చేస్తలేదు ఈ ట్రాన్స్జెండర్ మాత్రం.
నీది అక్కడ నాది ఇక్కడ గవర్నీ వద్దు.
మరి నేను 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 నిన్ను మాట్లాడితే గాయనకేంది?
విను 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 గవర్నీ వద్దు.
నేను నిన్ను మాట్లాడిన గాయనకేంది చెప్పేది?
ఎవరితో మాట్లా అన్నాడు నీకేమర్థమవుతుంది?
గాయనేది చెప్తావురా? పొట్టి బుడంకాయ్, పొట్టి బుడంకాయ్, ఏం చేస్తావురా?
ఎవరు?
ఏమయ్య గులాబ్ జామున్ గుండ్రం తిప్పుతున్నావు?
నువ్వు గుండ్రంగా తిప్పితే నా గుండె జారిపోతుంది.
అరే సీనన్నా, ఎవరు దాంట్లో అక్కడ వీడియోలో ఎవరు కనబడుతున్నారు ట్రాన్స్జెండరా లేకపోతే ఆడోళ్ళు కూడా వస్తారన్న మన దాంట్లో?
ఆ. ఆ, వాళ్ళే వాళ్ళే. ఆ,
అరే ఇక్కడ తీరా కెమెరా ఆన్ చేయి ఇప్పుడు మొత్తం అన్న ఆడదాం ఆట ఒకటి.
అంతేగా.
అంతేగా భలే వచ్చింది. ఏం చెప్తుంది ఆడ? అగో
అదో ఇటే వస్తుందేమే చెప్పు.
అరే అరే ఇటు ఇటు ఉంది, ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు, చూపెట్టు ఇటు అన్న ఇదేనా?
ఇట్రా ఈనంగరా, ఇట్రా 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 ఇక్కడ నా దగ్గరికి రా. ఇట్రా ఇక్కడికి వెళ్ళి అట్లా ఇది అటు వస్తుంది ఇట్లా.
అత్త పక్క ఇటు వస్తుందా? అటు చూపెట్టు, అటు చూపెట్టు, అటు ఉంది.
ఆహా, ఇక్కడనే ఉన్నా.
అగో సీరనా దోస్తులు, ఇది టీ షర్ట్ అంటూ అమ్మకైతే తెలియదు, జస్ట్ మనం అట్లా చేస్తున్నాం. సరే నువ్వు ఎవ్వరు అడ్డం వచ్చినా
మస్తు ఎండ కొడుతుంది బయట తెలుసా?
అంతేనా?
అయ్యో ఏసీ పెంచొచ్చు కదా, ఎవరు లేరా వీళ్ళు? ఏసీ పెంచితే ఏమైతుంది కొంచెం అంతా?
ఏ లడ్డు ఏసీ ఏసీ.
నువ్వు ఇన్స్టాగ్రామ్లో కనబడతావు జమ్మికుంట మోడల్ గాను.
ఎస్, మీకు తెలుసా?
నువ్వు సిరిసిల్లాలో ఏం చేస్తున్నావు నువ్వు?
ఇక్కడ చిన్నగా ఒక పని ఉంటే వచ్చిన, ఇక ఇక్కడికి వచ్చి మార్కెట్ అడిగేది ఉంటే ఇక్కడికి వచ్చి మార్కెట్ అడుగుతున్నా.
అంటే మీది అక్కడ కదా, మరి ఇక్కడ ఎందుకు నడుతుందా అట్లా?
ఇక్కడ ఎందుకంటే ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో వాళ్ళతో తరపున నేను అట్లా వస్తున్నాను అనమాట.
కలెక్షన్ కూడా బాగానే అయినట్టుంది కదా చేతిలో.
కలెక్షన్ కలెక్షన్ అది ఎప్పటికి ఉండేదే కదా.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చినావు మరి దీనిలకు? అంటే కటింగ్ కట్టాలు కూడా చేయని ఆ మోడల్తోని.
ఏమన్నా తీయరాదు. కటింగ్ గడ్డం గీసుకుంటా అంటే నీలాంటికి గడ్డము మాకు కూడా ఉండే ఒకప్పుడు, కానీ ఇంకో ఇట్లా అంత పోయింది,
నేను కాదు ఓనర్, ఆయనే. ఏంటిది నువ్వు నా అన్న నన్నెందుకు చెప్తున్నావు?
కిందది పోయింది కదా.
నీకు దండం పెడతావు.
మూడు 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 ఉంటాయి కదా, మూడు పోయి అక్కడ పడ్డది చెరువులో.
అవు కాడా ఉండపో, మొగోళ్ళు అక్కడ ఉన్నారు. నీకు
ఏ చేపలు తిన్నాయేమో మామయ్య.
అక్కడ అక్కడ ఉన్నారు మొగోళ్ళు.
మరి నేను డబ్బులు అడుకోవడానికి వస్తా, మరి నీకెందుకు చెప్పు, నాకు అర్థం కాదు.
సారీ తప్పైపోయింది, సారీ అంటే తప్పైందన్నా కూడా క్షమించావా?
నేను ఎందుకు చెప్పు మరి, నాతో ఎందుకు అన్నాను మరి నువ్వు చెప్పు. ఆపు, నీలా మొగన్నా నాయన చెప్పు.
అరే ఇక్కడ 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 నేను ఇక్కడ
చూడు చూసినవా ఇక్కడ చూడు నాయన, మొగన్నా ఏమన్నా
ఇగో
ఏంటిది ఏంటిది ఇప్పుడు ఇక్కడ రభస
చూడు.
ఇప్పుడు ఇగో
ఏంటిది?
మరి
ఇగో షాప్ ఆయనది, ఎందుకు బయసు
మరి ఇచ్చేటోళ్ళు ఆయనే, తీసుకునేటోళ్ళు మేము. మరి నీకేమైనా వస్తుంది కింద?
అంటే అంటే సారీ అన్నా కదా, సారీ అన్నా కదా.
కింద నీకేమైనా వస్తుంది? ఇప్పుడు తెలుసా అని అడిగినావు, జమ్ముకుంట మోడల్ అన్నావు, తెలిసినప్పుడు తెలిసినట్టే మాట్లాడాలి.
అంటే చూసినా నీ వీడియోలు తప్ప, అంటే లైక్ కొట్టినా తప్ప
మరి అట్లా ఆర్గ్యుమెంట్ చేయొద్దు నాన్న, అట్లా ఆర్గ్యుమెంట్ చేస్తూ నీది కరెక్ట్ కాదు, అర్థమవుతుందా?
తప్ప
ఇచ్చేటోళ్ళు వాళ్ళు, తీసుకునేటోళ్ళు మేము, గుర్తుపెట్టుకో.
మరి నాకేం నాకేమనిపించింది అంటే
ఏ తెల్ నీతో ఏమైతే పోనాడు దీనించని మేము తీసుకుంటాం కదా డబ్బులాడా, నీకేం అవసరం అయ్యా? ఇలా ఇట్లా కోస్తున్న అయిపోయిందా అనబడుతుంది.
సరే
నీ లక్కన ఉండ మాకు కూడా తుంట, అర్థమవుతుందా? విజయవాడ గంగలా పారేసి వచ్చాం, అర్థమవుతుందా? గుర్తు పెట్టుకో. కొజ్జలతో నీ మాటలు పడకు నాన్న, అర్థమవుతుందా?
ఏంది సరే తప్పైంది, సారీ సారీ సారీ.
కొజ్జల నోళ్ళ పడకు, అర్థమవుతుందా?
నీకేం కావాలి ఏం కావాలి ఏంటిది?
నానా దీపావళి వచ్చింది కదా, కట్నం పెట్టు సంతోషంగా, కట్నం పెడితే దీవించేసి మంచిగా నజరు తీసేసి వెళ్తా.
ఓకే, ఒక్కరేనా ఇంకెవరైనా ఉన్నారా?
నేను ఒక్కదాన్నే ఉన్నా.
ఒక్కదాని ఎట్లా వస్తా? ఏంటిది నీ పేరు ఎక్కడ?
నా పేరు ఎక్కడ అంటే నా పేరు ఇక్కడే, నాదా సలోని.
ఏం పేరు?
నా సంతోషం కట్నం పెడితే దీవించేసి వెళ్తా. లేట్ అవుతుంది ఇప్పటికే, ఇంకా చాలా అడగాలి మార్కెట్లు.
మళ్ళీ ఎటు ఇక్కడ లోకల్ అయినా అది నేను.
లోకలే నాన్న.
ఓకే ఓకే, సంతోషంగానే ఇస్తాము.
సంతోషంగా ఇస్తున్నావు కదా, సంతోషంగా ఇవ్వు ప్రేమగా.
ఓకే.
ఎన్నో ఖర్చు పెడతా నాన్న, మానవతలకు ఇస్తే పోతుంది.
అబ్బా వంద ఇచ్చినావు సీనన్నా.
ఏ అప్పుడు నాయన నీకు వదిలేస్తాను, నువ్వు ఒకటి ఎత్తునవేంది, ఆయన ప్రేమ తీసుకుంటున్నా మళ్ళీ ఇట్లా ఎత్తవేంది? సీ పాడు, నువ్వు అయితే ఎప్పటికింతే నా పాడు. ఏమో ఆయనకు దీవనార్థి పెట్టకుండా ఏం పెట్టనీయకుండా ఏం చేస్తాను?
ఏమయ్య గులాబ్ జామున్ గుండ్రం తిప్పుతున్నావు,
నువ్వు గుండ్రంగా తిప్పితే నా గుండె జారిపోతుంది.
నీ గుండె జారిపోతుందా?
అవును బావా, నీ చొట్ట చెంపలు భలే ఉన్నాయి బావా. అబ్బా పట్టుకొని వచ్చు కదా ఒకసారి.
ఎడబడితే ఆడ పట్టకూడదు కదా, ఆడ కూడా పట్టకూడదు కదా.
ఇక్కడ పట్టుకోవాలా? అబ్బా ఇంకెక్కడ పట్టుకోవాలో చెప్పొచ్చు కదా, నువ్వే పట్టుకో.
ఏ నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావా?
అరే ఇట్లా ఇట్లా కస్టమర్తో ఏం డిస్టర్బ్ చేస్తున్నావు?
ఏ ఆగు సైడ్, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నాయన?
ఆ, అయిపోయింది కదా, నేను చేసినా కదా.
ఆగు.
అరే ఆ చిన్న పిల్లగాడు భయపడతాడు.
వావ్, నూలు నూలు మీసాలు ఎంత బాగున్నాయిరా బంగారు.
అరే
ఏం చదువుతున్నావు తండ్రి? వావ్, చల్లగున్నానా? నువ్వు చిన్న పిల్లోడు కదా, మీసాలు వస్తున్నాయి కదా, ఉండు. అబ్బా ఇదేంది?
ఏయ్, నువ్వు నవ్వుతావు ఏంది నాకు అర్థం కాదు కానీ ఏమో.
నేను చూస్తున్నావు నువ్వు ఆ పైలవాని చూస్తున్నావుగా.
ఏ నాన్న, మనుషుల్ని కించపరిచినట్టు మాట్లాడితే మాత్రం బాగుండదు, అర్థమవుతుందా? Be careful నాన్న, మేము ఎడ్యుకేటెడ్ పర్సన్, అర్థమవుతుందా?
Okay sorry.
మేము చాలా డిగ్నెట్ గా ఇలా ఉంటాము.
ఎద్దుగంటల పర్ఫార్మెన్స్
ఆ ఎత్తుకట్టల పర్ఫార్మెన్స్.
అబ్బా అబ్బా ఇదేంది షాక్ కొడుతుంది ఈయనకు ముట్టుకుంటేనే.
ఆయన జోలుకోకు, ఆయన
అబ్బా అంత బొచ్చే. అబ్బా ఎక్కడ మామయ్య?
హైదరాబాద్
హైదరాబాద్లో ఎక్కడ చెప్పొచ్చు కదా?
బోయగూడ బోయగూడ
అయ్యో కొంచెం గట్టిగా మాట్లాడరాదు.
బోయగూడ బోయగూడ
సల్లా చలి గుద్ర సుల్ల పడుతుంది ఏంది నాకు అర్థం కాదు.
అనుకోకుండా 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 వచ్చిన హైదరాబాద్ మాది.
చెప్పు పిల్లగా. ఎక్కడ
హైదరాబాద్ బోయగూడ.
ఏంది మరి ఇవన్నీ కలర్ వేసినావా ఇక్కడ?
కలరాని
ఇవి ఏంటి ఇవన్నీ ఎంటికలు? ఓ అబ్బో, ఏంటిది అదంతా
అది దేవుడు ఇచ్చిన వరం.
నీకా? వామ్మో వా ఎంత బాగున్నాయి తెలుసా, ఎంత బాగున్నాయి అసలుకి.
సంతోషం.
రావచ్చు కదా మా ఇంటికి మామయ్య. ఇంకెక్కడిది దీపావళి?
మళ్ళీ వచ్చే దీపావళి
లేదు. ఏ నువ్వు ఇలా మాట్లాడితే మాత్రం బాగుండదు, అర్థమవుతుందా? ఆ మాట్లాడు, మీ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటే నీకొక్కడి ఇలా చెప్పు, రావచ్చు కదా.
ఓకే, టైం చూసుకుని వీలు చూసుకుని హైదరాబాద్ బోయగూడ.
ఏ ఊరు మీది? ఏ ఊరు అసలుకి?
బోయగూడలు ఏం చేస్తావు మరి నువ్వు?
బోయగూడ
నీ ప్రొఫెషన్ ఏంటో చెప్పొచ్చు కదా.
చిన్న shop shop
బోయగూడ బోయగూడ అని బద్దలు ఎరగబెడుతున్నావు కానీ బోయగూడలు ఎక్కడ అది చెప్పు first.
shop purpose shop purpose
ఏం చేస్తావు షాప్ పర్పస్లు అంటే?
సత్తి పైల్వాన్, ఓ Satti పైల్వాన్, నీది సిరిసిల్ల.
shoe centre shoe centre shoe centre.
నువ్వు పోయావు ఎప్పుడు పోయినావు? నేనే సిరిసిల్ల.
బోయగూడ పోయి గుర్తించుకుంటానికి అను పోయింది. సిరిసిల్ల పెట్టుకొని ఉన్న ఊరు పేరు వదిలిపెట్టుకొని ఎక్కడికో పోయి బోయగూడ బోయగూడ అని అంటే ఇక్కడ ఏం పలకబెట్టడానికి వచ్చినావు మరి ఈ ఊర్లో?
ఇంకా అయితే ఇక్కడ ఇక్కడ వర్క్ ఉంది, అక్కడ వర్క్ ఉంది కదా.
అక్కడ పలకబెట్టి పలకబెట్టి వచ్చినావు కానీ ఏ వర్క్ అయితే ఈ వర్కా?
ఆ వర్క్ అని కాదు, చాలా ఉన్నాయి వర్క్.
ఈ వర్క్ రావచ్చు కదా బోయగూడలో మామూలుగా నిలబడతారు కదా, రావచ్చు కదా.
ఏ వర్క్ చాలా ఉన్నాయి వర్క్.
ఏం పట్టు సత్తి భయ్, నీతో గిట్లేంది కథలు పడుతుంది?
ఏ నువ్వేంటి నువ్వు మరీ ఓవరాక్షన్ చేస్తాను ఏంది నాకు అర్థం కాదు.
యాక్టింగ్ చేస్తున్నావా ఏంది?
ఏ లే, ఏంది ఓవరాక్షన్ చేస్తాను ఏంది?
చేతులు ఎలా ఆడుతున్నావు?
ఏ నువ్వు ఇట్లా చేస్తున్నావు అనుకో బాగుండదు, చెప్తాను. నువ్వు ఇట్లా చేస్తున్నావు అనుకో బాగుండదు.
అర్థమవుతుందా?
ఏయ్, ఏయ్, ఏంటి?
ఏయ్, నువ్వు ఇట్లా చేస్తే మాత్రం బాగుండదు, అర్థమవుతుందా?
ఏయ్,
ఇట్లా చేస్తే మాత్రం అసలు బాగుండదు.
ఏయ్,
ఏ నువ్వు ఏంది మీదకి వస్తే నడువు నువ్వు నువ్వు ఇట్లా చేస్తాక గుద్ద బట్టలు అన్ని లేపుతా, అర్థమవుతుందా?
అన్నా
గుద్ద బట్టలు అన్ని లేపుతా, ఇప్పేస్తా ఇట్లా
అన్నా
ఇప్పేస్తే ఇప్పేస్తే ఏమవుతుంది?
బట్టలు అన్ని ఇప్పేస్తా, బట్టలు అన్ని ఇప్పేస్తా, ఇప్పేస్తా బట్టలు అన్ని ఇప్పేస్తా, గుద్ద బట్టలు అన్ని లేపుతా.
ఇప్పేస్తే చూపిస్తే అయిపోయా. గుద్దిందనుకో నీ కథలు పడుతున్నావు.
ఏమనుకుంటాను అర్థమవుతుందా? నీ మూసుకో చాలు కానీ నీకేమవుతుంది?
ఊరుకో, ఊరుకో, ఏయ్, ఊరుకో, ఊరుకో.
అయినా నీ గాయనతో జోకులు మాట్లాడతా, నీకేమైతే నీ గుద్ద మూసుకోవాలి.
ఏయ్, ఊరుకో, ఊరుకో. ఆ, అమ్మా. ఊరుకో, ఊరుకో ఇక.
నువ్వేంది మీద చేతులు పెట్టేది ఏంది?
ఏ మాటలు చిన్న రావాలి, మాటలు చిన్న రావాలి.
ఆ, ఆ, ఆ.
ఏమనుకున్నావు?
ఏయ్, నీ గుద్ద దమ్ముంటే ఏం చేస్తావు?
అర్థమవుతుందా నీకేమవుతుంది?
ఏమన్నా చేసుకో, అర్థమవుతుందా?
నీకేమనుకుంటున్నావు?
నువ్వు నడు, దూరం జరుగు,
మాటలు మాటలు చిన్న
అన్నా
నువ్వు దూరం జరుగు, ఏయ్ దూరం జరుగు అని చెప్పాను.
రావాలి, అర్థమవుతుందా? కాదు, మాటలు చిన్న రావాలి.
ఏయ్ దూరం జరుగు, నువ్వు దూరం జరుగు.
మాటలు చిన్న రావాలి చెప్తున్నా.
నువ్వేంది మీద వచ్చేది? నువ్వు నాకు అర్థం కాదు.
కొట్లాడకురా, కొట్లాడకురా.
అవన్నీ అవసరం లేదు.
నువ్వేంది పైనకి వచ్చేది?
నువ్వు వచ్చినావా?
నడు, నువ్వు నడువు అసలు, నువ్వు ఫస్ట్ నువ్వు నడువు, నువ్వు నడువు.
దేవుని పేరు కావచ్చు, దేవుని పేరు అనుకోని పోవాలి అంతే.
ఏ నీకు ఇస్తాను, నువ్వు నిన్ను అడిగినా?
నువ్వు అక్కడ ఇక్కడ అంటే మాత్రం బాగుండదు చెప్తున్నా.
నేను నిన్ను అడిగానా?
నువ్వు అక్కడ ఇక్కడ అని చెప్పి నువ్వు వచ్చినావు.
నేను నిన్ను అడిగానా? నేను నిన్ను అడిగానా? నేను నిన్ను అడిగానా? నేను నేను నిన్ను అడిగానా?
నన్ను అడిగినావా?
చేస్తున్నావు ఏంది?
ఏంది మరి నాన్న ఈడ ఏంది నాకు అర్థం కాదు.
మరి వీళ్ళని ఎందుకు?
మరి ఈయనకేమైనా వస్తుంది?
నేను ఇచ్చినాగా, నేను ఇచ్చినాగా,
నేను ఆయన కుదర ఏలు పెడితే నీకేమైనా వస్తుంది నాయన?
నువ్వు అడిగినావా?
కథలు పడుతున్నావా?
నేను ఇచ్చినాగా,
నీకేమైనా వస్తుంది చెప్పు ఫస్ట్.
నువ్వు అడిగినావా? నువ్వు అడిగినావా?
ఎలా మాట్లాడు, ఎలా
ఏంది మరి?
నువ్వు అడిగి నువ్వు అడిగినావా?
మాట్లాడు.
నువ్వు అడిగినావా? అడిగినప్పుడు నేను చెప్పిన సమాధానం చెప్పినా హుషారు ఎందుకు మాట్లాడుతున్నావు? నీది అక్కడ నాది ఇక్కడ గవర్ని వద్దు.
మరి నేను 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 నిన్ను మాట్లాడితే గాయనకేంది?
విను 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 గవర్ని వద్దు.
నేను నిన్ను మాట్లాడిన గాయనకేంది చెప్పేది?
ఎవరితో మాట్లా అన్నాడు కావచ్చు,
గాయనేంది చెప్పేది?
సరే
గాయన ఏంది చెప్పేది?
రావాలి మరి.
ఊరుకో బ్రదర్, ఊరుకో,
అర్థమవుతుందా?
గాయన ఏందో చెప్పేది ఫస్ట్.
ఊరుకో ఇక.
అతి అతి హుషారు వానికి రాదు.
నడు. ఏయ్, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో.
అర్థమవుతుందా? అతి హుషారు వానికి రాదు, బాగా గుర్తుపెట్టుకో.
ఏం చేసుకున్నావు చేసుకో.
అరే ఊరుకో అమ్మా, ఊరుకో.
అన్నా
నువ్వేం
అతి హుషారు వానికి రాదు.
గుట్టు సత్తన్నా, నువ్వు సిరిసిల్ల ఉన్నా గిది ఏందన్నా ఇక్కడ ఉన్నా
చేసుకుంటావో చేసుకో.
అదేనా నా నేను ఏమంటున్నా?
గిది
తనకు తెలుసు, అన్ని తెలుసు కూడా మనం ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు?
ఏం చేస్తావు?
నువ్వు ఏం
ఏం ఏమవుతుంది?
ఏం
నీకు ఏం
మాట్లాడుతున్నావు?
చేస్తావు?
అర్థమవుతుంది?
అర్థమవుతుందా?
ఏం చేస్తావురా?
నీకేం అర్థమవుతుంది?
పొట్టి బుడక్కాయ్, పొట్టి బుడక్కాయ్, ఏం చేస్తావురా?
ఏం మాట్లాడుతున్నావు?
ఎవరు?
ఏం చేస్తావురా?
పట్టుకొని వచ్చినావు అట్లా నడుచుకోవాలి.
నేనున్నా,
నువ్వు ఇంత ఇంత కొడితే
దేనికి చేయకుండా అవుతావు.
ఎందుకు
నేనున్నా,
ఇక్కడ దాకా వస్తావు కావచ్చు.
అడుగుతావు? ఎందుకు అడుగుతావు?
నేనున్నా, నేనున్నా. అయ్యో విను,
గుద్ద మూసుకొని పోరా ఫస్ట్, గుద్ద
మంచిగా మాట్లాడాలి మరి,
నేనున్నా, నేనున్నా, విను,
మూసుకొని పోరా.
మంచిగా మాట్లాడాలి.
నేనున్నా.
ఏ నీది కాదు షాపు, నీది కాదు, నీది కాదు.
ఏ అమ్మా ఊరుకో,
గుద్ద మూసుకొని పోండి. ఈయన షాపు, ఈయన పైసలు అనుకుంటే ఏమన్నా చేసుకుంటా నేను.
ఎవరు? ఎవరు? మరి మాట్లాడుతున్నావు కదా, మాట్లాడినావా?
మరి మమ్మల్ని ఎందుకు గెలుపుతున్నావు?
అవును, గెలుకుతా
మాటలు ఎందుకు గెలుపుతున్నావు? ఎందుకు గెలుపుతావు?
ఎందుకు
గెలుకుతా.
ఎందుకు గెలుపుతావు?
నేను కొంచెదాన్ని కాబట్టి బరాబర్ గెలుకుతా, బరాబర్ గెలుకుతా, బరాబర్ అంట.
అయితే మరి మాటలంటే మే మీరు కూడా పడాలి.
పడుతున్నారా?
కాదా షాప్ షాప్
పడుతున్నా.
ఊరుకో, ఊరుకో ఇక.
అయినా ముఖమైన చూడు.
ఏ షాప్ అయినా నేను
దా దా
అంటే పైసలు అడుగుతా, పైసలు కూడా
వాళ్ళతో జోకాడితే ఈయనకైనా వస్తుంది.
దా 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 దా.
ఇచ్చిండు. ఆ పైసలు గట్లా వారేస్తావా?
మరి ఏంది నాన్న ఒక మాట చెప్పు, ఒక మాట.
ఏడున్నాయి పైసలు? ఏడున్నాయి
నేనేమన్నా అన్నానా?
అదే అదే
ఈ షాపు నీది కా
పైసలు ఎందుకు వారేసినావు?
కదా, పోయి మన పిల్లలు భయపడు.
మరి ఇలా గుద్దలేసాలు ఏంటి అసలుకి?
నీకు కావాలంటే డైరెక్ట్ పైసలు అడిగినావా?
మాటలు మంచిగా రాని, ఏ
ఏయ్, నువ్వు ఎవరు
అడిగినావా?
మాటలు మంచిగా రాని,
పిలిపించుకున్నావు పిలిపించుకో, నువ్వు ఎవరు పిలిపించుకున్నావు పిలిపించుకో.
పైసలు అడిగినావా మమ్మల్ని? మమ్మల్ని పైసలు అడిగినావా నువ్వు?
నీ గుద్ద అంత అమ్ముంటే ఎవరు పిలిపించుకున్నావు పిలిపించుకో.
మాకు అవసరం. నీకు డబ్బులు అడిగి నీకు డబ్బులు కావాలన్నావు.
మా కొంచెం అందరు పిలిపించాక నీ గుద్ద అంగం
నీకు డబ్బులు నీకు డబ్బులు కావాలన్నావు.
మాటలు మంచిగా రాని,
అంగం ఎత్తా, అంగం అంగం ఎత్తా, అర్థమైంది?
నీకు డబ్బులు నీకు డబ్బులు కావాలన్నావు.
అంగం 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 ఎత్తా,
ఆగు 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 ఆగు.
నీకు డబ్బులు కావాలన్నావు.
అంగం అంగం ఎత్తా.
గులాబ్
డబ్బులు కావాలన్నావు.
ఏయ్ నువ్వు ఓవరాక్షన్ చేయకు. ఏయ్ నీకెందుకురా?
మాటలు మంచిగా రాని, మాటలు
నీకెందుకు? నీ గుద్దలేస్తా, నడు, నువ్వు నడవద్దు ఫస్ట్.
నీకు డబ్బులు కావాలన్నావు. నీకు డబ్బు నీకు
నువ్వు
మాటలు మంచిగా రావాలి.
డబ్బులు నువ్వు డబ్బుల కోసం వచ్చిన వాటి
ఓవరాక్షన్ చేయొద్దు, నువ్వు నడువు ఇద్దరు ఫస్ట్.
నువ్వు నడవంటానా?
చేసినావా?
ఈయన ఎవరో తెలుసా?
నువ్వు డబ్బులు కావాలా?
ఎవరు నాకు డబ్బులు కావాలంటే వీళ్ళ దగ్గర అడుక్కుంటా.
నీకు డబ్బులు కావాలా? నవ్వుతున్నావు. వాళ్ళ దగ్గర అడిగిన తర్వాత నాకు వచ్చినావు.
గిట్లెందుకు చేస్తున్నావు?
ఏమని వచ్చినావు నువ్వు?
ఎవరు ఏమన్నా నీతోని ప్రేమగా మాట్లాడినా, నేను ప్రేమగా మాట్లాడినా, నీతోని ప్రేమగా మాట్లాడినా,
నువ్వేమని వచ్చినావు? ఏమని వచ్చినావు? హైదరాబాదు ఇది కదా, మేమైనా ఉంటాం.
కాదు గులాబ్ జామును
అర్థమవుతుందా?
నీకేం కావాలి?
అవన్నీ ఎందుకు కథలు పడుతున్నావు? గులాబ్ జామును
అర్థమవుతుందా?
ఏం చేయాలి, గుద్ద వలిగిపోయి గులాబ్ జాము కారుతుంది నాకు.
గద్దె హుషారద్దు, అది అర్థమైంది.
గులాబ్ జామున్ కారుతుందా కిందికి ఎలా పైకి ఎలా?
అంత హుషారద్దు.
చల్ ఇగో నీలాంటి వాళ్ళకి నేను అస్సలు భయపడ, అర్థమవుతుందా?
భయపాడు కాదు.
మేము కూడా భయపడం, మేము కూడా భయపడం.
నువ్వేమొచ్చినావు? నువ్వేమొచ్చినావు?
నీలాంటి వాళ్ళకి అస్సలకే భయపడ, అస్సలకే భయపడ.
మేము డబ్బులు కావాలని వచ్చినావు.
పో, ఎవరికి
నువ్వేమన్నావు?
ఏ అమ్మ ఊకో ఇక, ఊకో ఊకో,
చెప్పుకుంటావో చెప్పుకోపో.
అరే చెప్పుడు కాదు ఏదైనా ఇగో
నడు, పా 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 నడు, నువ్వు నడు,
అత్తే అత్తే హుషారు పనికిరాదు నీకు. బాగా గుర్తుపెట్టుకో.
కాదు, ప్రేమతో
పైసలు వస్తున్నాయిరా.
ఏం చేసినా ఏం
సాధించాలి, ప్రేమతో సాధించాలి.
నడు.
చేసినా ఆయన ఇచ్చటానే నేను తీసుకున్నాను, నీకేంది
నువ్వేమొచ్చినావు?
నేను ఇచ్చిన అయిపోయింది కదా, నడు.
చెప్పొద్దు, నీకేంది చెప్పు,
అంత కూడా కదా అవును, అడగవా?
అక్కడనే అడగాలి మరి. అచ్చి
అడుక్కుంటానా
ఊకో ఊకో.
ఇగో ఇగో ఆగు ఆగు ఇగో నీ అసొంటోళ్ళు కొంతమంది చేయబట్టే ట్రాన్స్జెండర్ల ఇజ్జత్లు పోతున్నాయి.
నన్నేమన్నావు నువ్వు?
మరి మేము నిజంగా ట్రాన్స్జెండర్స్ నానా?
ప్రేమగా అడిగి ప్రేమగా పైసలు తీసుకొని ఆశీర్వదించి పోవాలి. ఇది అంత ఏంది న్యూసెన్స్?
ఇట్లా దా బావా, నా దావా
ఇప్పుడు ఆయన కస్టమర్లు ఉంటారా?
నేను నేను ప్రేమగానే మాట్లాడిన ఈయనతోని,
బావా ఇదేనా?
కాదు, వీళ్ళని కొడుతున్నావు, వాడిని కొడుతున్నావు.
ఈయన బరబరి.
చెట్టు చెట్టు చింపినావు నువ్వు,
మరి వీళ్ళు ఎట్లా మాట్లాడతారు?
ఏమన్నా ఏమన్నా
నువ్వు ఎక్కువ బాగా
చూడు మళ్ళా చూడు
చెట్టు చింపినావు నువ్వు.
చెప్తానా, నువ్వు ఓవరాక్షన్
ఏమన్నా నువ్వేమన్నావు?
చూడు చూడు చెట్టు
తెంగకు, నువ్వు
ఇదేనా?
చింపినావు.
ఓవరాక్షన్ తెంగకు, బాగా అవుతుంది నీకు ఓవరాక్షన్.
ఇవే మాటలు తగ్గించుకో.
నువ్వు గివే
ఏ ఇవే మాటలు, ఇవే
పోరా నువ్వు, నువ్వు ఎందుకు రా చేస్తున్నావు?
ఇటు ఇటు ఇటు
మాటలు మాటలు
ఏందిరా నువ్వు చెప్పేదిరా, నువ్వు చెప్పేదేందిరా,
ఆగు, నా మాటిను మాటిను మొత్తం.
చేతే మంచిదా?
నువ్వేందిరా చెప్పేది, నువ్వేం చెప్పేదిరా, నువ్వేందిరా చెప్పేది?
చేతే మంచిదా? నువ్వు చేతే మంచిదా? చేతే మంచిదా అంటున్నా.
నాడు గుద్ద మూసుకొని షాపు ఈయనది, ఈయన దగ్గర అడుక్కున్నా, నీ దగ్గర
నువ్వేమన్నావు?
మరి మా
చేపలు పడతా నేను
అడుగుతున్నాను.
దగ్గరికి ఎందుకు
పైసలు అన్నావు.
ఏ పోరా
వచ్చినావు?
మరి ఇంకేంది?
దొంగని, నీతోని
పైసలు కావన్నావు.
మా దగ్గరికి వచ్చినావు
నాతో కాదు,
ఎవరు?
ఎందుకు వచ్చినావు?
నీతోని నాతో పోజంగాను
అవన్నీ కాదు, నువ్వు పైసలు
అవన్నీ
కూడా కాదు పో,
ఎవరు? అవన్నీ వనికి రావు.
ఏం కాదు పోండి.
సతీ
ఏ పో, ఏ నువ్వు ఓరక్షణ నాకు అప్పంచాలి
ఓవర్ యాక్షన్ చేయరా?
ఏంది?
దగ్గర
అదే
ఓరక్షణ తెంగుతావు ఏందిరా నువ్వు? నువ్వేంద్రా ఓరక్షణ తెంగుతావు? లే నువ్వులే నువ్వులే.
గవాని
ఏ
నువ్వు ఓరక్షణ తెంగొద్దు, బాగా
పడతలే
సిస్టమ్ ఖరాబ్, సిస్టమ్ ఖరాబ్ అవుతుంది.
అర్థమవుతుందా? ఏ లే నువ్వులే, నువ్వేంద్రా బేటా, నువ్వేంద్రా
తమాషాలు చేయకూడదు మళ్ళా.
పడతలే.
నువ్వేంద్రా?
నువ్వు ఎందుకు వచ్చినావు నాకి?
ఇగో ఇక్కడ పైసలు చూడు ఎట్లా వారేసింది. ఇగో పైసలు అవో. ఎందుకు ఇంత మస్తి?
నువ్వు ఎందుకు వచ్చినావు నాకి?
ఏ ఆగు, ఏ ఆగు, నేను ఎందుకు వస్తాలే, నేను ఎందుకు వస్తా, నేను
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నేను చెప్తా.
కాల్ కాల్ కాల్
ఎందుకు వస్తా, నేను ఎందుకు వస్తా?
నువ్వు ఎందుకు వచ్చినావు నాకి? నాకు ఎందుకు వచ్చినావు?
రాను అస్సలకి,
నాకు ఎందుకు వచ్చినావు?
బావ మంచిగా
నేను రాను.
నువ్వేం కావాలా? నీకేం కావాలన్నావు?
కనిపిస్తున్నావు అది ఇది అన్నావుగా, పో పో చూపిస్తాడు బావ మంచోడా
ఏ రానులే అని చెప్పినా, రానని చెప్పినా.
నువ్వు ఇట్రా, నేను చెప్తా.
చేస్తుంటాడు అని.
ఏ నువ్వు ఇటు వేస్తావు అనుకో ఏడుస్తా, నేను ఏడుస్తా చెప్తాను, ఇటు వేస్తావు అనుకో మా వాళ్ళు అందరు పిలిపిస్తా, నీ గుద్ద వాళ్ళదే ఎంగిస్తా, నీ నీ ఇంటి ముంగడ.
నువ్వు ఇట్రా, నేను చెప్తా. ఆ పిలిపి, నేను మాట్లాడతా. ఓకే, నేను మాట్లాడతా. అంత దమ్ము నాకుంది, అంత దమ్ము అంత దమ్ము నాకుంది,
ఇగో ఇగో సరే
ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అంత దమ్ము నాకుంది.
ఇగో ఆగు, ఇగో ఆగు, ఆగు ఒక్క నిమిషం ఆగు.
అడుగుతున్నా.
ఏయ్, ఆగు.
ఓ రక్తం తెగుతా అన్నారా మరి?
చెప్తున్నా
సరే నీకు ఇప్పుడు
కథలు పడుతున్నావు ఏంది?
మరి ఓ రక్తం ఎందుకు రాను?
ఆగు, ఆగు,
కథలు పడుతున్నావు ఏంది నువ్వు?
ఆగురా అన్న, నాకు తిక్క తెంగనే.
ఏ ఆగను, ఓ రక్తం తెంగకు, నా అప్ప చెప్తాను నేను.
అరే తమ్ముడు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. నేను సీరియస్ అంటున్నా. అదేదో మీరు ప్రేమతో గెలవరా. ఇదంతా ఏంది? నీకేం కావాలి? పైసలు కావాలి. ప్రేమతో నేనే ఇస్తాడు అన్న.
నాకా ఆ ప్రేమతోనే
నీదేగా షాపు?
అంతే మనదే. అయ్యో ఇది షాపు ఇడ ఇడ ఇట్లా బాగున్నది రాయల్ హెయిర్.
ఈ ఈ రాయల్ హెయిర్ ఇదైతే నీదేగా, రాయల్ హెయిర్ జోన్ నీదేగా అన్న.
అవునవును,
ఈ షాప్ అయితే నువ్వే ఉన్నారు.
నేనే.
నేనేదో కస్టమర్ లెక్క వచ్చినా ఆ సీసీ కెమెరాలో ఏదో పడ్డదంటే నేనేదో చేసిన, నువ్వు అత్తున్నావు అని చెప్పి మేము ఆట పట్టిద్దామంటే నువ్వు వచ్చి నా మీదకే ఫైర్ అవుతున్నావు, వీళ్ళు వస్తే వీళ్ళ మీదకి ఫైర్ అవుతున్నావు.
జేబులు జేబులు చెప్తావా అయ్యా?
కస్టమర్లు కదా వాళ్ళు, వాళ్ళు కస్టమర్లు.
మరి ఏంది నాన్న
మమ్మల్ని
జేబు జేబులు
మరి ఓవరాక్షన్ చేస్తే
మమ్మల్ని
చింపుతావా?
ఎవరికైనా కోపం అనిపిస్తుంది.
కో కొడతారా?
నాకు ఎంత బాధ అనిపించింది.
సరే ఒక పని చేయి, నీకేం కావాలి
కాదు, నువ్వు పైసలు అడిగే పద్ధతి ఎట్లుంటది?
నీకేం కావాలి?
ఆ మరి నువ్వేంది నాన్న ఇవి నిజమేనా అవి నిజమేనా అంటే కొంచెం నేర్పియడానికా, కొంచెం బాధ పెట్టడానికా?
నువ్వే వచ్చినావు, పై పైకి నువ్వే వచ్చినావు.
సరే సరే, నీకు ఇప్పుడు అయిపోయింది కదా, ఏం కావాలి ఇంకా? ఇంకేమైనా కావాలి నీకు?
నాకా ఇంకేమున్నాయి నాన్న దీంట్లో?
మరి ఏముంటది ఇక?
నాకు టాటా వేయచ్చు కదా ఇక్కడ.
ఇప్పుడు డబ్బు
సరే నీకు నీకు టాటో అంటున్నావా?
ఓకే
టాటో మా తరపు నుంచి, సీనన్న తరపు నుంచి, నా తరపు నుంచి స్పాన్సర్స్ అవుతాం అన్న.
ఓకే
నేనైతే నువ్వు కాదు స్పాన్సర్.
ఓకే ఓకే ఓకే.
దయచేసి ఇప్పుడు ఈ లొల్లేద్దు. రెండో ముచ్చట, ఇప్పుడు వీళ్ళతో ఎంత కోపంగా మాట్లాడినావు, నీ వయ్యారాలతో వీళ్ళని మొత్తం ఖుషి చేయి అంతే.
లొల్లి అది ఇట్లా ఇట్లా డిస్టర్బెన్స్ అది.
మా కస్టమర్లను ఖుషి చేయి, సీనన్న కస్టమర్లను.
అంతే.
సరే చేస్తా.
ఏం
సరే నాన్న, సారీ, I'm so sorry.
ఇప్పుడు చూద్దాం.
మేము అలా చేసేవాళ్ళం కాదు, అర్థమవుతుందా? ఎందుకంటే కొంచెం మాలాంటి వాళ్ళు కూడా వచ్చి ఇట్లా చేస్తారు కదా, సో అందుకనని నేను నీ కోపం మీద ఏదేదో మాట్లాడినా, సరేనా?
మీ వాళ్ళతో నచ్చుడు మీరు
ఈయన ఇగో
సారీ బావా, సారీ బావా, సారీ
ఒక్కరు కూడా కాదు. మీరు మీ మీ వాళ్ళు చాలా మంది వస్తారు.
ఇగో ఈయన
సారీ
నువ్వు
ఈయన కూడా
బావా, సారీ.
ఒక్కదాని నువ్వు ఒక్కదాని కాదు కాబట్టి
ఇగో ఈయన.
అబ్బా సారీ.
కాదు, నువ్వు ఇట్లా జేబులు చెప్తావా, అంగిలు చెప్తావా?
నీ అంగి నీ అంగి చింపినందుకు I'm so sorry. అట్లా చేయకు బావా, సరేనా?
కాదు, నువ్వు గట్ల చేయ, ఇట్లా పై పైకి రా. కానీ నా మాట విను మొత్తం, నా మాట విను మొత్తం.
ఆగు బావా, సారీ అని చెప్తున్నా కదా.
ఆగు. నువ్వు ఇట్లా చెప్తావా చెప్పు.
ఏ చేతులు వదిలిపెట్టు.
ఆగు, ఆగు. అరే ఆగు ఆగు.
ఏ ఏం చేస్తావు, కొడతావా ఇప్పుడు? ప్రేమ అంటే ఇదేనా?
సారీ నాన్న, నిన్ను కొట్టాను రా, సారీ రా, సరేనా బంగారి?
ఓకే ఓకే,
మేము కూడా మా దాంట్లో కూడా చదువుకుంటారు నాన్న, మా దాంట్లో కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉన్నారు.
కరెక్టే కానీ నువ్వు
మేము డిగ్నేట్గా ఉంటాము, మాకు డిగ్రీ పట్టాలు కూడా ఇస్తారు నాన్న. మమ్మల్ని బాధ పెట్టకండి, సరేనా?
నువ్వు ఈకేడ బాధ పెడుతురు, నువ్వే లాబట్టి గిట్లా
ఓకేనా?
నువ్వే లావడినావు, నువ్వే వచ్చినావు.
చూడు అంటున్నావు.
మీరు ఏమనుకోవాలి మీరు
అయ్యో ఇవి చూడు అంటారు.
నేనేమన్నా ఎందుకు
ఏమనుకోవాలి మీరు ఏమనుకోవాలి మీరు
అగో అగో
బావా సారీ అని చెప్తున్నా కదా,
ఏమనుకోవాలి మీరు ఏమనుకోవాలి ఫస్ట్
కాదు, నువ్వు అట్లా చెప్తారా మరి?
సారీ చెప్తున్నా కదా, సారీ అని చెప్తున్నా కదా,
చెప్పు. ఇవి చూడు, నా అవి చూడు, ఇగో ఇట్లా పడతా అంటారా? నువ్వు షర్ట్ నా జేబు చింపేసినావు.
సారీ. నిజంగా సరే, నీకెందుకు చినిపోయిందంట, నీకు కొనిస్తాను నీ కొత్త సెట్, సరేనా?
ఇగో కొత్తది అద్దు, కానీ నువ్వు గిట్లా వేరేటోళ్ళ దగ్గర గిట్లా చెయ్యకు.
రా, సరేదా?
ప్రేమగా అడుగు, ఎవరైనా ఇస్తారు.
ఓకే ఓకే సరేనా?
ఓకేనా?
ఇప్పుడు కూల్ అయినావు కదా, నిజంగా చెప్పు.
ఓకే, కూలైనా కానీ నువ్వు కొద్దిగా డిస్టర్బ్.
అబ్బా మళ్ళీ ఇప్పుడు అట్లా చేయకు బావ, సరేనా?
అగో అగో, నేనేం చేస్తలే, జరుగు నువ్వు కొద్దిగా.
సరేనా?
అగో అరే అద్దు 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 అద్దు, అయ్యే అద్దు, ప్రేమలు అద్దు, అద్దు అద్దు, దూరం దూరం ఉండు.
ఒక్క ముద్దిస్తా, ఒక్కడిగా ఒక ముద్దిస్తా, నువ్వు ప్రేమగా ఫీల్ అవుతావు అంతే. ఏ చేతులు అది పెట్టు అట్లా చేయకు బావా, వద్దు అట్లా చేయకు.
ముద్దులు బిద్దులు ఏమద్దు, ఓకేనా? నా మాటను.
అబ్బా
అరే
అగో
అట్లా అనకు బావా.
మాట్లాడేది వేరే ఉంటుంది, చేసేది వేరే ఉంటుంది. మాట్లాడేది అలా ఉంటుంది, చేసేది అలా ఉంటుంది.
మా అన్నకి
నీదేంది నీ బాధ?
అదేం లేదు.
అబ్బో ఇవేంటి చేతులా కంకర రౌతులా?
కంగారు అవుతులే, ఈ కంగారు అవుతులే, కంగారు కంగారు అవుతులే.
పొట్టి నీకు కటింగ్, నీకు కటింగ్ కావాలా? కొట్టు కొట్ట ఎందుకు రా నీకు చెప్పు.
సరే ఇగో సరే
సారీ చెప్తున్నా కదా బంగారు, సరేనా?
పోనీ చిన్న పొరడు పాపం.
సరేనా?
ఇగో నీకు ఇప్పుడు ఏం కావాలి? టాటో కావాలిగా, టాటో సెలెక్ట్ చేసుకుంటా.
టాటా కావాలి, మంచి టాటా కావాలి.
ఏడే ఏడేసుకుంటావు?
నేనా ఇక్కడ వేసుకోవాలి చెప్పు?
నన్ను అడిగితే ఎందుకు?
బొడ్లో వేసుకోవాలా, ఇక్కడ వేసుకోవాలా, ఇక్కడ కిందికా, ఇక్కడ మీదికి వేసుకుంటా?
నేను చెప్తా, ఇక్కడ వేసుకో.
అగో
ఎక్కడ
వద్దు వద్దు, ఇక్కడ ఇక్కడ ఎంచుకుంటా దీని మీద,
బాగుంటుంది. అక్కడ వద్దు,
ఇక్కడ వేసుకో, ఇక్కడ వేసుకో.
అక్కడ వద్దు, ఇక్కడ ఎంచుకుంటా తొడ మీద, ఇక్కడ ఇక్కడ ఎంచుకుంటా, లేకపోతే ఇక్కడ ఎంచుకుంటా.
నేను ఏం చెప్తున్నా, అది నీకు ఒక్కరికి కనబడుతుంది, అందరికీ అందరికీ కనబడాలి, అందరికీ కనబడాలి.
అందరికి కనబడాలంటే ఇక్కడ బాగా కనిపించింది,
ఆడ కాదు, మాలు మాల మా
అది ఏంటిది అది?
వచ్చిన వాళ్ళు అందరికి కనిపించింది, వచ్చిన వాళ్ళు అందరికి కనిపించింది.
అది ప్లే గ్రౌండ్ లెక్క ఉంది అది. ఇవాళ ఆ టాటో అంటే ఏ టాటో సెలెక్ట్ చేసుకో. మరి మీ బావలతో సెలెక్ట్ చేయించుకుంటావా?
ఆ బావ సెలెక్ట్ చేయొచ్చు కదా మీరే టాటో.
ఏ ఏ బా ఏ బావా
రా బావ, పెద్ద బావ రావా, మంచి టాటా చేయించుకుంటా.
బాగా పెద్దగా కావాలి నా నీకు మొత్తం.
పెద్ద పెద్ద అయితేనే బాగా పోతాయి.
ఎక్కడ వేసుకుంటా చెప్పు, నిజం చెప్పిట.
ఇక్కడ
ఎక్కడ కాదు, ఇక్కడ నేను చెప్తా, నేను ప్లేస్ చెప్తా.
పోతున్నా.
ఇది ఉందా రైట్ సైడ్? ఇక్కడ ఇక్కడ ఇక్కడ
పోతున్నా?
అవు
ఓ
ఏడుకోతావు?
బాగుంటుంది,
ఓ అట్లద్దు,
పోవాలి, బయటికి పని ఉంది,
బాగుంటుంది.
వద్దు,
పని ఉంది, బయటికి పోవాలి.
మరి
వెళ్తున్నా?
ఆ,
అదే మన అంటే సారీ తమ్ముడు ఏమనుకోకు.
ఏ అట్లేం లేదు అది.
ఎక్కడ ఇక్కడ
పోనీ ఆమె వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వాళ్ళది.
ఎక్కడ ఎక్కడ
వెళ్ళు నువ్వు, జాగ్రత్త మిత్రమా,
ఇక్కడ వేయించుకున్నా అని చెప్తున్నా కదా,
ఓకే
మంచిగా ఉండు.
ఇక్కడ వేయించుకున్నా చేతి మీద,
ఏమనుకోకు, షాప్ అయితే తమ్ముడు
ఏ అట్లే ఓకే అన్న,
చేతి మీద
ఏదో ఎంటర్టైన్మెంట్గా సీసీ కెమెరాలో చేయంగా చేసినా కానీ రైట్ తమ్ముడు.
ఏమంటున్నా, రైట్ సైడ్ అంటే కదా, లెఫ్ట్ సైడ్ అంటే కదా.
ఇగో ఇక్కడ వేయించుకుంటా రైట్.
ఇలా బావ మార్దల్లా సరసాలు ఇంకా అవుతలేవా మీ ఇద్దరి?
సేమ్ ప్లేసా? సేమ్ ప్లేసా?
సారీ బావా, నువ్వు ఫీల్ కాకు, సరేనా?
ఓకే,
ఫోన్ చేసినావా?
కుండ పెంచకు, అసలు అర్థమవుతుంది నా కుండ పెంచకు,
ఏ కుండ అనుకోకుండా పెరుగుతుంది.
అరే నేను ఉంది అంతే.
సరేనా? సారీ, I'm so sorry, నువ్వు బాధపడకు బావా, సరేనా?
ఓకే
అమ్మా రేపు జరిగిపోతుంది. నాటు సరసం షాప్లా
ఓకే బావా, సరేనా? నీ మంచి టాటా వేసుకుంటా, సరేనా?
ఓకే, చూడు సెలక్షన్ చేస్తా మంచిగా.
ఎప్పుడు నువ్వు వెళ్తున్నావేమో, ఇంకేంది గడ్డం అయిపోలేదా నీది?
ఇంకా రాలే, నీకు సెలక్షన్ చేస్తా.
మీకు ఏం కావాలి?
నాకు మంచిది కావాలి నాన్న.
నెమలిక నెమలికేద్దాం, నెమలిక నెమలిక నెమలికేద్దాం, జీడిద్దాం నెమలిక.
వేస్తా అదే. ఏ అప్పు ఆయన అరవైకి అరవై సంవత్సరాల పిల్లగాడు, నాకెక్కడన్నా?
ఇప్పటికే పెళ్ళి అయితే లేదు.
నాకు జస్ట్ ట్వంటీ సిక్స్,
నాకు తెలుసు
జస్ట్
ఈయనే నలభై ఐదు నలభై ఆరు ఉంటాడు.
ఎవరు
నడీడికి వచ్చినాక ఆటలు ఎందుకయ్యా?
గట్ల కనబడుతున్నా నేను, అట్లా కనబడుతున్నా.
అత్తాకు పత్తాకు హైదరాబాద్ సోకు, దాని మీద ముండపోకు, దాన్ని చూసి భయపడవాలకు అన్నట్టు నిన్ను చూస్తే నాకు అట్లా భయం అవుతుంది నాయన.
అమ్మా
మూడెత్తులు పెసర్లు కాదు, నాలుగెత్తులు నాలుగైదు కాదు, వచ్చింది కదా తిమ్మలకు కాదు. కానీ నా మాట ఒకసారి అదే ఇదే మాట ఏది చెప్పన్నా, పెసర్లు పోతే మనకు పని అవుతుందా?
ఈయన ఈయన
కానీ నాకు రాగానే నా మీద ఎందుకు ఫైర్ అయినావు?
పప్పలు
మరి నువ్వేమో ఏంది గింత కావాలా గంత కావాలా, మరి నీ ఓవరాక్షన్ తట్టుకోలేక నీ మీద ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా కొట్టినా.
కాదు గంత కోపం ఎందుకు మరి? నేనే నేనేం చేసిన ఇప్పుడు? ఈ కోపంతో కొడుతున్నా, ప్రేమతో కొడుతున్నా
కోపంతోనే కొడతా, నా ప్రేమతో ఎందుకు కొడతా నానా?
ఇట్లా ఉండద్దు ప్రేమ.
అంటే దీవించావా మమ్మల్ని?
ఎప్పుడైనా ఇగో ఒకటి చెప్పేది, మా కొజ్జలను బాధ పెట్టకండి సరేనా? మీ ప్రేమగా అడిగితే మేము ఇంత ఇస్తా ఇంత తీసుకుని పోతాం.
నేనెందుకు బాధ పెడతా తల్లి, నీకు దండం పెడతా.
ఎవరు నన్ను ఏడు బాధపడుతుంది?
బాధ పెట్టద్దు నానా అట్లా, సరేనా?
ఎవరు బాధ పెట్టారు? ఎవరు బాధ పెట్టారు?
ఇంకోసారి సరే నాన్న, ఫోన్లే వదిలేస్తే కానీ చల్లకుండా నాన్న, ఏం బాధపడకు.
ఎవరు బాధ పెట్టారు?
నువ్వు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో నిన్ను నూరేళ్ళు చల్లగుండాలి, అనుకున్న ఆనందం కావాలి, కోరుకున్నంత తొందరగా నెరవేరాలి.
నో సారీ, అది ఒక ఇంకోటి మీ దాంట్లో దిష్టి తీస్తే మంచి జరుగుతుందంట.
అవునా?
నాకు దిష్టి తీస్తా
తీయమని అప్పుడే.
సరే నాన్న, దేవుడు చల్లగుంచాలి నాన్న.
గణేష్ వీకింగ్ దగ్గర
आने वाला जिस्ती जाने वाला जिस्ती, आजू बाजू का पनवती पूरा निकलना पड़ेगा, शकुर भी बाहर जाना पड़ेगा, माता रानी मौले से धंधा पानी अच्छा होया।
ఓకే
అమ్మా వెళ్ళిపోలే దోస్తులు, ఫైనల్ గా శపించిన చేతులతోని దీవించిన సాల్ అంతే. నాకు అదే ఒక టెన్షన్ ఉండే ఏమవుతుందేమో అని.
ఓకే నాన్న, గాడ్ బ్లెస్ you. సరేనా? ఎందుకంటే మాలాంటి వాళ్ళని కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటే వాళ్ళు కూడా ప్రేమగా ఇచ్చినంత తీసుకొని పోతారు.
మీరు ఎప్పుడు వచ్చినా మేము ఆల్ is welcome, ఓకేనా?
ఓకే.
ఏం చేస్తావు సార్?
అబ్బా నీ నీ నీకదేనా నాకదేనా ఇంకేమున్నదయ్యా సర్పంచ్ గారు?
ఈ సర్పంచ్కి సిగ్గుశరం లేదా? ఇగో టాటో వచ్చేసింది. ఇప్పుడు ఈ టాటో వేస్తాడంట. ఇప్పుడు టాటో ఏడా ఏడేసుకుంటావు?
ఇగో ఇక్కడ
ఇంటీరియరా ఎక్స్టీరియరా? అందరు చూపెట్టదా లోపట్నా?
ఇదే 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 ఇదే
అందరు చూపెట్టేలాగానే.
ఏడ చూపెడతావు?
ఇగో ఇక్కడ, లేకపోతే ఇక్కడ ఉంది ఇట్లా ఇట్లా
ఇక్కడ లెఫ్ట్గా లెఫ్ట్ కదా,
ఇక్కడ వేద్దాం పట్టు.
గిన్న
ఎక్కడేద్దాం?
లెఫ్టా?
అదే.
ఇక్కడ కాదు, ఇటు నీ క్రాస్ వస్తుంది, నీ క్రాస్ క్రాస్ ఇది క్రాస్ వస్తుంది, క్రాస్ క్రాస్ వస్తుంది.
ఈ కామంతో రగిలిపోతుర్రు ఇద్దరు అనిపిస్తుంది నాకు ఇల్లు.
ఏ ఆపు, క్రాస్ క్రాస్ ముసు ఇట్లా క్రాస్ ఉన్నదా?
ఓ సీనన్నా,
నీ కాళ్ళు
అట్లని కాదు,
ఈ కామంతో రగిలిపోతుర్రు వీళ్ళిద్దరు.
ఒక్కడ ఉన్నాయి కదా, నీది కూడా ఇట్లున్నదా?
నేను ఏమంటున్నా, ఇది ఇది టచ్ కాకుండా ఇట్లా వస్తుంది అంటున్నా.
న్యూ కపుల్సా?
చూడు చూడు, ఇది నీ క్రాస్ వస్తుంది, ఇట్లా
మరి ఏంది మరి నువ్వు నాకు అర్థం కాదు.
కాదు, నాకు ఒక డౌట్
వస్తుంది, ఇట్లా క్రాస్.
అబ్బా! ఏ నువ్వు ఇట్లా పెట్టినట్టు పెట్టి ఇట్లా వత్తుతున్నావేంది నాకు అర్థం కాదు.
బ్రదర్. ఇటు ఇటు ఆగా ఒక్క నిమిషం. మీరు ఇది కొత్త పెళ్ళైందా మీ ఇద్దరికి? న్యూ కపుల్స్ లెక్క మొత్తం చెలరేగిపోతుర్రు వీడియోలలో కూడా.
చెలరేగాలంటే అగ్గిపుల్ల పక్కనే ఉండంగా చెలరేగిపోవాలంటే రేగిపోనా నేను?
ఓకే ఓకే,
ఎక్కడి తోడకి వేసి పెట్టచ్చు కదా, చల్లగా ఉంటది, చల్లగా ఉంటది.
అరే నిజంగా చెమటలు వస్తున్నాయి.
నేనేమంటున్నా, నేను కూడా అంటున్నా, నేను కూడా అంటున్నా.
Sexy girl.
ఏయ్ నువ్వు మీద మీద పడకు, ఇగో నీ ఏజ్కి తగ్గట్టుగా మా
హాయ్ హాయ్.
సో ఏదన్నా మాట దోస్తులు తమ్ముళ్ళు, ఫైనల్ గా like comment share subscribe turn on the bell icon every update.
దాంట్లో ఇంకోళ్ళు ఉంటారు.
And ఇంకో వీడియో రాబోతుంది టాటోది. ఇప్పుడు ఏడో టాటో కొత్త బాంబు లెక్క ఏడేసుకుంటా టాటో చూద్దాం. So thank you very much.